గూగుల్ పని అయిపోయిందని మీరు ఎప్పుడైనా ఊహించగలిగారా? మనం రోజు ఏ యాప్ అయినా డౌన్లోడ్ చేయాలంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్తాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితిని మార్చడానికి మన దేశంలోని శాస్త్రవేత్తలు, టెక్ నిపుణులు కలిసి ఒక సరికొత్త పరిష్కారం తీసుకువచ్చారు. అదే ఇండస్ యాప్ స్టోర్. మనకు పూర్తిగా స్వదేశీ పరిష్కారం. ఫోన్ పే అనే ఇండియన్ కంపెనీ దీన్ని అభివృద్ధి చేసింది. మనం డిజిటల్ పేమెంట్స్ కోసం ఫోన్ పేను ఎలా వినియోగిస్తామో అదే కంపెనీ ఇప్పుడు యాప్ స్టోర్ కూడా తీసుకువచ్చింది. ఈ యాప్ స్టోర్ వల్ల గూగుల్ ప్లే స్టోర్ పై ఆధారపడాల్సిన అవసరం తగ్గిపోతుంది. ఇంతకాలం మన దేశంలో యాప్ డెవలపర్లు గూగుల్ ప్లే స్టోర్ మీదే ఆధారపడాల్సి వచ్చేది. ఒక యాప్ ని ప్లే స్టోర్ లో పెట్టడానికి గూగుల్ కి కొంత శాతం కమిషన్ ఇవ్వాలి. చిన్న డెవలపర్లకి ఇది చాలా భారంగా మారేది. అందుకే ఫోన్ పే వారి ఇండస్ యాప్ స్టోర్ లో డెవలపర్లకు సున్నా శాతం కమిషన్ ఉంది. దీని వలన కొత్తగా ఆలోచించే యువత ఆలోచనల్ని ఆచరణలోకి తీసుకురావచ్చు. ఆ యాప్లు మన దేశంలోనే హోస్ట్ అవుతాయి. మన డేటా మన దేశంలోనే ఉంచబడుతుంది. ఇండస్ యాప్ స్టోర్ లో పన్నెండు భాషల్లో యాప్లు లభిస్తాయి. తెలుగు కూడా అందులో ఒకటి. అంటే మనకు వివరాలు తెలుగులో కూడా సులభంగా అందుతాయి. ఇప్పటి వరకు గూగుల్ ప్లే స్టోర్ లో ఎక్కువగా ఇంగ్లీష్ లోనే ఉండేది కాబట్టి గ్రామీణ ప్రాంతాల వారికి ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి భాష అడ్డంకి కాదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఇక్కడ డౌన్లోడ్ చేసే యాప్లకు సంబంధించిన రివ్యూస్, రేటింగ్స్ అన్ని కూడా మన ఇండియన్స్ నుంచే వస్తాయి. నిజమైన ఫీడ్బ్యాక్ తో మంచి యాప్లను ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎక్కడో వెతకకుండా సులభంగా ఈ ఇండస్ యాప్ స్టోర్ ని ఎలా ఇన్స్టాల్ చేయాలో కూడా తెలుసుకుందాం. మీరు మొబైల్ ఫోన్ లో బ్రౌజర్ ఓపెన్ చేసి W W dot Indus app store dot com అనే వెబ్సైట్ లోకి వెళ్ళాలి. అక్కడ డౌన్లోడ్ యాప్ స్టోర్ అని కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేస్తే ఏపీకే ఫైల్ డౌన్లోడ్ అవుతుంది. ఆ ఫైల్ ను ఓపెన్ చేసి ఇన్స్టాల్ చేయాలి. కానీ ఇన్స్టాల్ చేయడానికి ముందు అన్నోన్ సోర్సెస్ నుండి యాప్లను ఇన్స్టాల్ చేయడానికి మీ ఫోన్ సెట్టింగ్స్ లో అనుమతులు ఇవ్వాలి. ఒకసారి ఇన్స్టాల్ అయిన తర్వాత ఇండస్ యాప్ స్టోర్ ని ఓపెన్ చేసి మీకు కావాల్సిన యాప్లను ఎంచుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ యాప్ స్టోర్ ద్వారా మనం గూగుల్ కి ఇచ్చే డబ్బు మన దేశంలోనే ఉంటుంది. కొత్త డెవలపర్లు పెద్ద కంపెనీలకు సిగ్గుపడకుండా తమ ఆవిష్కరణలు బయటకు తేవచ్చు. మనకు నచ్చిన భాషలో వివరణలు రావడం వల్ల ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా మారుతుంది. మన డేటా మన దేశంలోనే ఉండటం వల్ల మనకు భద్రత కూడా ఉంటుంది. ఇవన్నీ కలిపి చూస్తే ఇది గూగుల్ కి సరైన ప్రత్యామ్నాయంగా నిలుస్తుందని చెప్పవచ్చు. అంతేకాదు, మనం ఇలాంటి ప్రయత్నాలను ప్రోత్సహిస్తే భవిష్యత్తులో మనకు మరిన్ని స్వదేశీ టెక్నాలజీలు వస్తాయి. మనం ఎప్పుడూ విదేశీ కంపెనీలపై ఆధారపడాల్సిన అవసరం ఉండదు. మన దేశ యువతకు ఉద్యోగాలు కలుస్తాయి. డబ్బు దేశంలోనే తిరుగుతుంది. మన డేటా ఎక్కడికి వెళ్లకుండా సురక్షితంగా ఉంటుంది. ఇప్పుడు మీరు కూడా మీ ఫోన్లో ఇండస్ యాప్ స్టోర్ ని ఇన్స్టాల్ చేసి చూడండి. మీకు అనిపించిన దాన్ని కామెంట్స్ లో రాయండి. ఇది మీకు నచ్చితే మీ స్నేహితులతో కూడా పంచుకోండి. మన దేశ ఆవిష్కరణలకు మనమే తోడ్పాటుగా ఉండాలి. ఇంకా ఎలాంటివి తెలుసుకోవాలంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.